మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఉపవాసం యొక్క శక్తి అనే అంశం ఇరవై నాలుగో భాగం ధ్యానించుకుందామండి. ఈరోజు నెహెమ్యా ఉపవాసం.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
నెహెమ్యా అనగానే మీకేం గుర్తు రావాలంటే యెరూషలేం చుట్టూ గోడల్ని కడతాడనమాట. యాభై రెండు రోజులలో యెరూషలేం గోడలు కడతాడు. దేవుని బిడ్డల పట్ల ఒక దాహం కలిగినటువంటి నాయకుడు. నాయకుడు అంటే ఇతడే. ఒక నాయకుడు ఎలా ఉండాలి అని నెహెమ్యాను చూసి మనం నేర్చుకోవాలండి. నెహెమ్యా ఎజ్రా యెరూషలేంనకు వచ్చిన తర్వాత పదమూడు సంవత్సరాల తర్వాత నెహెమ్యా యెరూషలేంనకు వస్తాడు. నెహెమ్యా మూడో జట్టును యెరూషలేంకి నడిపించుకొని పోతాడు. మొదటి జట్టు అయిపోతుంది ఐదు వందల ముప్పై ఏడులో జెరుబ్బాబెలు యెహోషువ. రెండవ జట్టు నాలుగు వందల యాభై ఎనిమిదిలో ఎజ్రా నడిపించుకొని వస్తాడు. ఇంకా ఉన్నారు బాబిలోనియాలో యూదులు అనమాట. సో మూడవ జట్టుని నెహెమ్యా తీసుకొస్తాడు. అయితే నెహెమ్యా ఎక్కడున్నాడు ఇప్పుడు అది మనం చూద్దామండి. ఇది యెరూషలేం అని చెప్పానా, ఆ తర్వాత ఇది బాబిలోనియా అనమాట, తొమ్మిది వందల మైలు. ఇక్కడ నుంచి మరి పారసీక దేశం పర్షియా క్యాపిటల్ సూజన్ అనమాట. ఇక్కడ వీళ్ళు రాజులు ఉన్నారు, పారసీక రాజులు. ఎస్తేర్ వాళ్ళ భర్త, ఇప్పుడు ఎస్తేర్ మారు కొడుకే అనమాట, అర్తహషస్త రాజుగా ఉంటాడు. ఈ ఈ రాజుకి, అర్తహషస్త రాజుకి మరి ఆయన భోంచేసేటప్పుడు ఆయనకి పానీయం పోయాలండి. కప్ బేరర్ అంటారు. వాళ్ళు జ్యూసులు తాగుతారు, ఇంకా అవన్నీ కూడా పోయాలన్నమాట. అప్పుడు ఈ రాజు టేబుల్ దగ్గర రాజు తాగే పానీయాన్ని మరి ఆ గ్లాస్లో పోస్తే రాజు తాగుతాడు. అంటే ఎంత నమ్మకంగా ఉంటే మరి రాజు అపాయింట్ చేసుకుంటాడండి. ఎందుకంటే ఆ రాజు తాగేదంతా ఫస్ట్ వాళ్ళు తాగాలన్నమాట. అక్కడ ఆ పారసీక దేశంలో పారసీకుల్ని పెట్టుకోవచ్చు కదండి, పారసీక రాజు. కానీ అక్కడ యూదుడైనటువంటి నెహెమ్యా అంతఃపురంలో రాజుకి పానీయ వాహకుడిగా పనిచేస్తున్నాడంటే అక్కడ ఎవరున్నారు? ఒక తల్లి ఉన్నారండి, ఎస్తేర్ రాజమాత, ఎస్తేర్ మారు కొడుకు అనమాట అర్తహషస్త. అందుకే ఎస్తేర్ అక్కడ ఉండి ఎజ్రాకి లెటర్ రాయిస్తుంది తన కొడుకుతోటి, ఎజ్రా యూదులన్నీ తీసుకొని వెళ్ళేలాగా. అంతేకాదు చాలా బంగారు పాత్రలు, వెండి పాత్రలు, పశువులు దేవునికి అర్పించడానికి అనమాట. ఇదంతా ఎవరు చేస్తున్నారంటే ఎస్తేర్ అండి. ఆ అమ్మాయి ఎంత హృదయాన్ని కలిగి ఉంది కదా ఒక తల్లి. ఇప్పుడు ఈయన నెహెమ్యా రాజు దగ్గర పానీయం పోస్తున్న యూదుడు అనమాట. అంటే యూదులు పనిచేస్తున్నారంటే అక్కడ ఎస్తేర్ రాజమాత, ఎస్తేర్ రాణి అధికారం అన్నమాట. అంటే ఆ తల్లిని కొడుకు అంత గౌరవిస్తున్నాడు. అప్పుడు ఏం జరుగుతుందంటే ఇక్కడ నుంచి యూదా నుంచి ఈయన చుట్టాలు, నెహెమ్యా చుట్టాలు హనాని అని ఆయన ఇక్కడికి వస్తాడనమాట. పారసిక దేశం సూజన్ పట్టణంలో నెహెమ్యా దగ్గరికి వస్తాడనమాట. అప్పుడు నెహెమ్యా అడుగుతాడు, ఎలా ఉన్నారు మన ప్రజలు? రెండు జట్లుగా తిరిగి వెళ్ళారు కదా, ఆలయాన్ని కట్టించి మరి దేవునికి ఆరాధన జరుగుతుందా? ఇప్పుడు ధర్మశాస్త్రం ప్రకారం జీవిస్తున్నారా? ఎలా ఉన్నారు అని అడుగుతాడనమాట. అప్పుడు ఆయన చెప్తాడు వాళ్ళ బంధువులు, ఆ ఏం బాగున్నాం మా బ్రతుకులు, ఏదో యెరూషలేం చుట్టూ గోడలు అన్నీ లేవు, కూలిపోయాయి కదా, అప్పుడు బుగ్గి పాలైపోయినాయి, అలాగే ఉంది, కనుక చుట్టుప్రక్కల వాళ్ళు వచ్చి దోచుకోవడానికి ఎంత అవకాశం అంటే మాకు ఒక రక్షణ లేకుండా అయిపోయింది, యెరూషలేం చుట్టూ గోడలు లేవు అని చెప్పినప్పుడు ఎంత బాధ అంటే ఈయనకి రాజు దగ్గర ఉన్నాడు, అక్కడ ఎస్తేర్ రాణి ఉంది, అంటే వాళ్ళకు కూడా అన్ని వైభోగాలు ఉంటాయన్నమాట. అంతఃపురంలో ఉన్నారు వాళ్ళు, ఎన్ని సౌకర్యాలు ఎన్నో ఉన్నాయి, వైభోగాలన్నీ కూడా. కానీ ఎప్పుడైతే వింటాడో యెరూషలేం చుట్టూ గోడలు లేవు, రక్షణ లేకుండా అయిపోయింది అని, అప్పుడు ఆయన వినగానే నేల మీద చతికిలబడి కన్నీటితోటి ఆయన విలపిస్తాడంట. అంటే ఎంత ప్రేమ దాహం చూడండి దేవుడు. అందుకే ఇక్కడ యూదా దేశానికి వచ్చి గోడలు కట్టడానికి ఇక్కడ పదకొండు వందల మైళ్ళ దూరంలో రాజు దగ్గర ఉన్నటువంటి నెహెమ్యాను ఎన్నుకున్నాడు. దేవుడు పరలోకం నుంచి మనందరినీ చూస్తారండి. మన హృదయాల్లో ఏముందో కూడా ఆయనకు తెలుసు, మన ఆలోచనలు ఏంటో కూడా ఆయనకు తెలుసు. మనం కిందివి కోరుకుంటున్నామా, దేవుని ఆలయానికి ఈ లోక ఆశల కొరకు వస్తున్నామా, లేదా ఆయనను ప్రేమిస్తూ ఆయన కొరకు మనల్ని ఇచ్చుకోవాలి అని. యేసు ప్రభు తన సర్వాన్ని మనకిచ్చారు కదండి, మనం కూడా మన సర్వాన్ని ఆయనకి ఇవ్వాలి. చాలా ఏడుస్తాడండి. ఏడ్చి నాలుగు నెలలు ఉపవాస ప్రార్థన చేస్తాడు. ఆయన ప్రార్థన వినాలి. ప్రభువా, నా నా ప్రార్థన ఆలకించయ్యా, అక్కడ చూడండి మా ప్రజలకి రక్షణ లేకుండా అయిపోయింది, దారిన పోయే వాళ్ళు దోచుకుంటూ ఉన్నారు, మా ప్రజల మీద దయ చూపించు, వాళ్ళ పాపాల్ని మన్నించయ్యా, నేను అక్కడ వెళ్ళి యెరూషలేం గోడలు కట్టడానికి మా రాజు నాకు అనుమతి ఇచ్చేలాగా, పర్మిషన్ ఇచ్చేలాగా, మా రాజుకి నా మీద దయ కలిగేటట్లు సాయం చేయండి అని ప్రార్థన చేస్తాడండి. నాలుగు నెలలు ప్రార్థన చేసిన తర్వాత రాజు దగ్గర ఇలా మరి పానీయం పోస్తున్నప్పుడు డైనింగ్ టేబుల్ దగ్గర రాజు చూస్తాడు, అర్తహషస్త అనమాట. చూసి, ఏంటయ్యా ఎప్పుడు సంతోషంగా ఉండే నీవు ఏంటో ముఖమంతా విచారంగా దిగులుగా ఉంది ఏంటి ఏమన్నా జరిగిందా అంటే అప్పుడు చెప్తాడనమాట, నాకు విచారం కాక ఇంకా ఏముంటుంది మహారాజా, అక్కడ మా యెరూషలేంలో గోడలు లేవు, అందరూ దోచుకుంటూ ఉన్నారు, మా ప్రజలు అంత బాధపడుతుంటే నేను ఇక్కడ ఈ ప్యాలెస్లో అంతఃపురంలో ఇన్ని వైభోగాల మధ్య నేను ఎలా సంతోషంగా ఉంటాను. అయితే ఏంటయ్యా నేనేం చేయాలి, నీ కోరిక ఏంటో చెప్పు అంటే అప్పుడు చెప్తాడనమాట, మీరు పర్మిషన్ ఇస్తే నేను యెరూషలేంకి వెళ్ళి యెరూషలేం చుట్టూ గోడలు కడతాను. ఆయనకి ఇక్కడ పని చేస్తున్నాడు, ఏ అధికారం కూడా లేదు. కానీ దేవుడు ఒక కోరిక పెట్టినప్పుడు మనలో ఆ కోరిక నెరవేరడానికి కావాల్సినవి కూడా ఇస్తాడు. ఈ లోక సంబంధమైనవి ముఖ్యం కాదనమాట. అక్కడ డైనింగ్ టేబుల్ మీద ఎవరున్నారు? రాజు, ఆయన భార్య ఉండొచ్చు, పట్టపురాణి, రాజమాత ఎస్తేర్. నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తానండి, ఆత్మ కన్నులతో చూశాను. అక్కడ రాజమాత ఎస్తేర్. అప్పుడు ఆమె ఇంకా కొడుక్కి చెప్తుందన్నమాట. కొడుక్కి చెప్తే, అమ్మా మీరేం చెప్తే అది, ఎంత మంచి కొడుకండి, నీ కోరిక ఏంటయ్యా అంటే నేను యెరూషలేంకి వెళ్ళి గోడలు కట్టాలి అంటే, మరి ఈ ఇక్కడ రాజు డైనింగ్ టేబుల్ దగ్గర నువ్వు ఊరికే పానీయ వాకుడు పానీయం పోసాడు, నువ్వు వెళ్ళి చెప్తే ఎవరు వింటారు? కనుక ఎస్తేర్ రాణి మాట్లాడి ఉంటుంది. ఒక అధికారం ఇచ్చి పంపిస్తే నెహెమ్యాకి అప్పుడు ప్రజలు వింటారు కదయ్యా. అవును. అప్పుడు అర్తహషస్త అవును అలాగైతే బాగుంటుంది, గవర్నర్ని చేసి పంపిస్తావా, అప్పుడు అధికారంతో వెళ్తే వింటారు. అప్పుడు అర్తహషస్త నెహెమ్యాని ఒక పానీయ వాహకుణ్ణి గవర్నర్గా అపాయింట్ చేస్తాడండి యూదాకి. అపాయింట్ చేసి ఇంకా ఒక లేఖ రాస్తాడనమాట. ఆయన ఇలా ఇప్పుడు ఇక్కడి నుంచి ప్రయాణం చేసి వెళ్ళాలంటే యూఫ్రటీస్ నుంచి వెళ్ళాలి, అక్కడ వాళ్ళు గవర్నర్స్ ఉంటారనమాట. సో వాళ్ళకి కూడా లేఖలు ఎస్తేర్ రాణి రాయిస్తుంది, అయ్యా మరి నన్ను వెళ్ళడానికి వాళ్ళు ఆటంకాలు పెట్టకూడదు, ఎందుకంటే దేవాలయ నిర్మాణంలో వాళ్ళే ఆటంకాలు తీసుకొస్తారు, ఇరవై సంవత్సరాలు పడుతుందన్నమాట నిర్మాణానికి, ఆటంకాలు పెట్టొద్దు. అంతేకాదయ్యా ఇప్పుడు అక్కడ వెళ్ళిన తర్వాత యెరూషలేం చుట్టూ గోడలు కట్టాలి, మరి ఆ పన్నెండు ద్వారాలు ఉంటాయి ఉండేవి, ఇప్పుడు మళ్ళీ ఆ ద్వారాలు పెట్టాలంటే ఎంత కలప కావాలి, కనుక దారిలో ఈ గవర్నర్సు కలప కావలసిన కలపంతా ఇవ్వమని, కావలసినవన్నీ కూడా సమకూర్చమని వాళ్ళకి లెటర్స్ రాసి ఇవ్వయ్యా అంటే అలాగే రాస్తాడనమాట అర్తహషస్త. ఇంకా యూదా ప్రజలకి కూడా రాస్తాడు, దారిలో ఉన్న వాళ్ళకి కూడా చూపించాలి కదా అఫీషియల్గా. పారసీక రాజు రాజాది రాజు అయిన అర్తహషస్త వ్రాయినది ఏమనగా, మా దగ్గర పానీయ వాహకుడుగా పనిచేస్తున్న నెహెమ్యా, యూదుడైన నెహెమ్యాని నేను యూదా దేశానికి గవర్నర్గా నియమిస్తున్నాను.
గవర్నర్గా అపాయింట్ చేస్తున్నాను కనుక ఆయన వెళ్ళేటప్పుడు యూఫ్రటీస్ నుంచి ఆ యూఫ్రటీస్ గవర్నర్ ఎలాంటి ఆటంకాలు కలుగజేయకూడదు. పైగా ఆయన ఆ యెరూషలేం గోడలు కట్టడానికి ద్వారాలకి కావాల్సిన కలప అంతా కూడా మీరు సమకూర్చాలి అని ఎవరికి రాసే లేఖలు వాళ్ళకి రాస్తాడండి. అక్కడ ప్రజలకి రాస్తాడు, ఈయనని గవర్నర్గా అపాయింట్ చేస్తున్నాని. దారిలో యూఫ్రటీస్ గవర్నర్కి రాస్తాడు. అన్నిటి మీద సంతకాలు చేసి ఇంకా స్టాంపు వేసేసి ఏదేది అడిగాడో నెహెమ్యా అవన్నీ చేశానమాట. అంటే అక్కడ వాళ్ళ అమ్మ ఉంది రాజమాత, చెప్పానా ఎస్తేర్, అప్పుడు ఎస్తేర్ పంపించి ఉంటుంది అనమాట, వెళ్ళయ్యా వెళ్ళి గోడలు కట్టయ్యా, మన మన ప్రజలు మనం చేయాలి, గోడలు కట్టాలి, ఆరాధన జరపాలి, ప్రజలు ఈసారి ఈ దేవుని మాట విననందుకే కదా మనం ఇక్కడ ప్రవాసానికి వచ్చాము, ఇప్పటి నుంచి వాళ్ళు ధర్మశాస్త్రం ప్రకారం జీవించాలి. ఎజ్రాని పంపించాం కదా పదమూడు సంవత్సరాల క్రితం, మీరు ఎజ్రా ఇద్దరు కలిసి, మీరు గవర్నరు ఆయన ధర్మశాస్త్ర పండితుడు, ఇద్దరు కలిసి ప్రభు వాక్యాన్ని ప్రజలకి బోధించి ధర్మశాస్త్రం ప్రకారం జీవించేలాగా చూడండి అని ఎస్తేర్ రాజమాత పంపించి ఉంటుందన్నమాట. This is my understanding. అప్పుడు నెహెమ్యా వచ్చేస్తాడండి ఇక్కడ పారసీక దేశం నుంచి బాబిలోనియాకు వచ్చి అక్కడ ఎవరెవరు యూదులు ఉన్నారో అందరినీ పోగు చేసుకొని పోతాడు. ఇప్పుడు గవర్నర్ అయిపోయాడు కదా, ఇక్కడ కాదు మీరు ఉండేది, మనం ఉండాల్సింది ఇక్కడ కాదు, మనము మన పితరులకు వాగ్దానం చేసిన యూదాలో యెరూషలేంలో ఉండాలి, దేవుణ్ణి ఆరాధించాలి. అందరినీ ఇంకా మిగిలిన వాళ్ళందరినీ యూదులని పోగు చేసుకొని బాబిలోనియాలో అప్పుడు యూదాకు వచ్చేస్తాడండి. వచ్చిన తర్వాత ఎవరితో ఏం చెప్పడు. చూడండి ఎంత చక్కగా ప్లాన్ చేసుకుంటాడు. రాత్రి ఒక్కడే గాడిద మీద ఆ యెరూషలేం పట్టణం అంతా తిరుగుతాడనమాట, చుట్టూ తిరుగుతాడు. తిరిగిన తర్వాత ఆయనకు ఒక ఐడియా వస్తుంది, ఎలా కట్టాలి గోడలు అనేది. ఆ ప్లాన్ ప్రార్థన చేస్తుంటే దేవుడు ప్లాన్ ఇస్తారు, వీళ్ళతో మాట్లాడాలి నువ్వు. అప్పుడు అక్కడున్న యాజకులని, పెద్దలని, గోత్ర పెద్దలు ఉంటారు, నాయకులు ఉంటారు, యాజకులు ఉంటారు, లేవీలు ఉంటారు, వాళ్ళందరినీ పోగు చేసి ఆయన వాళ్ళకి చూపిస్తాడనమాట. అర్తహషస్త రాజు నన్ను గవర్నర్గా అపాయింట్ చేసి పంపించాడు. అప్పుడు వాళ్ళు ఆయనను గౌరవిస్తారు. మనం ఈ గోడలు కట్టాలి, ఇలా కడదాం. అప్పుడు వాళ్ళు చెప్తారు, ఇప్పుడు ఈ యెరూషలేం ప్రజలు ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ గోడ కడతారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ గోడ, అలా ఎక్కడ నివసించే వాళ్ళు వాళ్ళు కట్టేటట్లుగా మేమందరం నిలబడతామని చెప్తారండి. అప్పుడు అందరూ కలిసి గోడ కట్టడం ప్రారంభిస్తారు. అలా కట్టడం ప్రారంభించగానే ఒక సైతాన్ బృందం, సినగోగ్ ఆఫ్ సేటన్ అంటారు కదా, దేవుని పని ప్రారంభించగానే ఒక బృందం మనకు అపోజిషన్ తయారవుతుందండి. వాళ్ళు ఇంకా ఎగతాళి చేయడం ప్రారంభిస్తారనమాట. సన్బల్లట్టు తర్వాత తోబియా అనేవాళ్ళు అనమాట. వాళ్ళు అసలు మామూలుగా అన్యులు, బానిసలు కూడా తోబియా అయితే. ఈ వాజమ్మలు ఏం గోడలు కడతారులే, గుంట నక్క గోడ మీదకి ఎక్కితే ఆ గోడ కూలిపోతుంది. బూడిద కుప్పలోంచి రాళ్ళు తీసి ఈ వాజమ్మలు కడతారా అని ఎగతాళి చేస్తుంటే ఇంకా నెహెమ్యా చెప్తాడు, మా దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, మేము గోడలు కడతాము, కానీ వీళ్ళని మాత్రం మీరు ఊరుకోవద్దు ప్రభా, చూడండి ఎట్లా ఎగతాళి చేస్తున్నారు అని చెప్తారండి. చెప్పి వాళ్ళు రేయింబవలు గోడలు కడతారు. యాభై రెండు రోజులలో గోడలు కట్టడం అయిపోతుందండి. ఆ తర్వాత ఇంకా దాన్ని బట్టి కూడా దేవునికి వందనాలు అర్పిస్తారు కదా. ఇంకా చక్కగా ప్రజలందరూ ఎవరి మూడో బ్యాచ్ వచ్చిన వాళ్ళు కూడా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు సెటిల్ అయిపోతారనమాట. సెటిల్ అయిన తర్వాత ఒక విశ్రాంతి దినం వస్తుందండి. వచ్చినప్పుడు జలద్వారం, అక్కడ మరి పన్నెండు ద్వారాలు కదండి. అయితే నెహెమ్యా కట్టినప్పుడు పదే, ఆ ఒక ద్వారం పేరు జలద్వారం అనమాట. అక్కడ చాలా పెద్ద మైదానం ఉంటుంది. అప్పుడు ప్రజలందరూ విశ్రాంతి దినాన అక్కడ పోగవుతారనమాట. అక్కడికి ఎజ్రా వస్తాడనమాట. ఎజ్రా రాగానే ఇంకా వాళ్ళకేంటంటే ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఇచ్చేస్తారు, బైబిల్ గ్రంథాన్ని ఇచ్చినట్టు ఇచ్చి మాకు ధర్మశాస్త్రాన్ని బోధించండి. అప్పుడు ఆయన ఇట్లా పోడియం ఆయనకి ఏర్పాటు చేస్తే ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ఆరు గంటల సేపు బైబిల్ స్టడీ అండి. ఆదివారం మనకి, వాళ్ళకైతే విశ్రాంతి. ఆరు గంటల సేపు ప్రజలు నిలబడి ఎజ్రా దేవుని వాక్యాన్ని బోధిస్తుంటే వాళ్ళు వింటారు, ఏడుస్తారనమాట. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఇరవై నుంచి ఇరవై మూడు వరకు అనమాట. ఇన్ని ఆజ్ఞలు ఉన్నాయి మాకు తెలీదు, మేము విశ్రాంతి దినాన్ని పాటించలేదు, అన్య దైవాల్ని ఆరాధించాము, అన్యజాతి స్త్రీలను పెళ్లి చేసుకోకూడదని ఉంటుంది నిర్గమ ముప్పై నాలుగు పదహారులో, అలా చేశాము, ఎన్ని తప్పులు మేము చేశామని వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఇంకా అక్కడ లేవీలు, యాజకులు, నెహెమ్యా, ఎజ్రా చెప్తారు, ఈరోజు మనకి పండుగ దినం, పర్వదినం, విశ్రాంతి దినము, దేవునికి ప్రతిష్ఠిత దినం, ఇది పండుగ కనుక మీరు ఏడవకుండా ఆజ్ఞలు పాటించండి. ఇంటికి వెళ్ళి మంచి భోజనం చేసుకొని మీ భోజనాన్ని ఈరోజు పేదలతో పంచుకొనండి, విశ్రాంతి దినాన మంచి పని చేయాలి అని చెప్తారనమాట. అప్పుడు వాళ్ళు ఇంటికి వెళ్ళి చక్కని భోజనం తయారు చేసుకొని తిని ఇంకా పేదవాళ్ళకి పెడతారు. తర్వాత గుడారాల పండుగ అది కూడా వస్తుందండి. ఆ పండుగను కూడా చేసుకుంటారు. ఏడు రోజులు అనమాట. లేవియ కాండం ఇరవై మూడో అధ్యాయంలో ఉంటుందన్నమాట. ఆ ఏడు రోజుల పండుగ ఏంటంటే వాక్యాన్ని వినడం అనమాట. Feasting of the word of God. పండుగ అంటే శరీరానికి కాదు, ఆత్మకి ఏడు రోజులు వాక్యం అన్నమాట. ఏడు రోజులు వాళ్ళు సంతోషంగా గుడారాల పండుగ చేసుకుంటారు. ఎందుకు ఈ పండుగ అంటే వాళ్ళ పితరులు ఎడారిలో నలభై సంవత్సరాలు ప్రయాణం చేస్తున్నప్పుడు గుడారాల్లో నివసించారనమాట. కానీ దేవుడు వాళ్ళని వాగ్దాన భూమికి నడిపించారు. ఇప్పుడు వాళ్ళు వాగ్దాన భూమిలో ఉన్నారు. ఇంకా ఇంకొక మీనింగ్ చూస్తే రెండవ కొరింథీ ఐదులో ఈ శరీరమే ఒక గుడారం.
ఆ గుడారం ఏంటి? టెంపరరీ హౌస్, ఇలా వేసుకుంటారు, మళ్ళీ తీసి మళ్ళీ. అలాగే మన ఆత్మ, మనము మన ఆత్మ శరీరం అనే ఒక టెంపరరీ గుడారంలో ఉందన్నమాట. ఈ శరీరము అనే గుడారం శిథిలమైపోతుంది. దేవుడు మనకి పరలోకానికి వెళ్తే మహిమ శరీరాన్ని ఇస్తారు. రెండో కొరింథీ ఐదులో పౌలు చెప్తాడు, మనము శరీరం అనే ఈ గుడారంలో ఉన్న దేవుడు పరలోకంలో మనకి మహిమ శరీరాన్ని ఇచ్చిన ఏది చేసినా మనము ఇక్కడ ఉన్న అక్కడ ఉన్న దేవుని మహిమపరచాలి. అక్కడ ఉంటే మహిమపరచడం కాదు, ఇక్కడే మహిమపరచాలి దేవుణ్ణి అని చెప్తారనమాట. ఇంకా తొమ్మిదో అధ్యాయానికి వస్తే ప్రజలందరూ కలిసి ఉపవాసం చేస్తారండి. ఒక దినాన్ని వాళ్ళు ఉపవాస దినంగా ప్రతిష్ఠించుకొని మనం కూడా ఉపవాసం చేయాలి. అందరూ కలిసి ప్రజలు చేసిన పాపాలని ఒప్పుకుంటూ ఉపవాస ప్రార్థన చేస్తారు. ప్రభు నాకు మరలా మరలా చెప్తున్నారు, ప్రతిరోజు ఉపవాసం చేయాలి. మీ పిల్లల కొరకు ఏమైపోతున్నారు యవ్వనస్తులు, భార్యాభర్తలు ఏమైపోతున్నారు, దైవభీతి లేకుండా బైబుల్ లో దేవుడు చెప్పింది చదివి పాటించాలనే ఆ యొక్క భయమే లేకుండా దేశం ఏమైపోతుంది, ఎలక్షన్స్లో ఏం జరగబోతుంది, మనం ఉపవాస ప్రార్థన చేస్తే దేవుని చిత్తం జరుగుతుంది. ఎస్తేర్ గ్రంథంలో అదే, వాళ్ళు ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుని చిత్తం, యూదులను దేవుడు రక్షిస్తారు. ఉపవాస ప్రార్థన చేయకుండా ఉంటే సైతాన్ చిత్తం అన్నమాట. ఆ తర్వాత పదో అధ్యాయంలో వాళ్ళు ఒక నిబంధన పత్రాన్ని తయారు చేసి దాని మీద సంతకాలు చేస్తారనమాట. అందులో ఏముంటుందంటే నిబంధన పత్రంలో మేమందరము మోషే ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నీ పాటిస్తాం, విశ్రాంతి దినాన్ని పాటిస్తాం, వ్యాపారం చెయ్యం, అన్యజాతి స్త్రీలని మేము పెళ్లి చేసుకోం, దశమ భాగాల్ని దేవునికి అర్పిస్తాం. ఈ ఇవన్నీ ఉంటాయన్నమాట ఆ నిబంధన పత్రంలో. అందరూ సంతకాలు చేస్తారండి. ఇంకా నెహెమ్యాని గురించి బైబిల్లో రాస్తారు. ఒక గవర్నర్గా ఆయన ఎంత చిత్తశుద్ధి కలిగిన గవర్నరు. ఐదో అధ్యాయం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చదువుకోవాలండి. ఆయన పన్నెండు సంవత్సరాలు మరి యూదాలో గవర్నర్గా ఉంటాడు. నాలుగు వందల నలభై నాలుగు నుంచి నాలుగు వందల ముప్పై రెండు వరకు క్రీస్తుపూర్వం పన్నెండు సంవత్సరాల్లో ఆయన జీతం తీసుకోలేదంటండి. మామూలుగా గవర్నర్స్ ప్రతిరోజు నలభై వెండి నాణాలు తీసుకుంటారంట, కానీ ఒక్క రూపాయి కూడా నేను తీసుకోలేదు. పైగా నా ఇంట్లో ప్రతిరోజు నూట యాభై మంది యూదా నాయకులు భోంచేస్తారు నా ఖర్చుతోనే. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళు వస్తూ ఉంటారు గవర్నర్ అని, వాళ్ళు కూడా నా ఖర్చుతోనే. ప్రజల మీద నేను ఎలాంటి భారం మోపదలచలేదు, ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే ఆకలితో ఉన్నారు. ఇంకా ఈ పన్నెండు సంవత్సరాల్లో నేను ఏ పొలము పుట్ర ఆస్తి సంపాదించలేదు. ఇది అండి మంచి మనస్సాక్షి. దేవుని ఆత్మ ఉన్నవాళ్ళు అధికారంలో ధనాన్ని సంపాదించుకోరు, దోచుకోరు ప్రజల డబ్బుని. పన్నెండు సంవత్సరాలు మామూలుగా ఇచ్చే జీతం కూడా నేను తీసుకోలేదు అని చెప్పాడండి. ఇలాంటి నాయకులు మనకి దేవుడు ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. గోడలు కట్టేటప్పుడు ఆయన కూడా ప్రజలతో కలిసి కడతాడండి. నాయకుడు అంటే అట్లా ఉండాలన్నమాట. మనం పనిచేస్తే కదండి మనతో పాటు ఉన్న మన క్రింద వాళ్ళు పనిచేసేది. మనం ప్రో యాక్టివ్గా ఉండాలి, మ్యాన్ ఆఫ్ యాక్షన్ అనమాట. నెహెమ్యా అలా ఉంటాడు, మ్యాన్ ఆఫ్ ప్రేయర్. దేవునితో కనెక్ట్ చేసుకొని ఉపవాస ప్రార్థన చేసి దేవుడు ఏమేమి ఆలోచనలు ఇచ్చారో ఉపవాస ప్రార్థనలో మనం దేవుని ఆలోచనలను గర్భం ధరిస్తామండి. మనం ఫాస్టింగ్ ఉపవాసం చేసినప్పుడు when we fast we conceive the thoughts of God. దేవుని ఆలోచనలను గర్భం ధరించి వాటిని మనం కార్యరూపం దాలిస్తామన్నమాట. కానీ త్రాగుడు ఇవన్నీ చేస్తూ ఉంటే సైతాన్ ఆలోచనలను గర్భం ధరిస్తామన్నమాట. అప్పుడు సైతాన్ రాజ్యాన్ని ఈ లోకంలోకి తీసుకొని వస్తారు. అందుకే నాయకులు దేవునితో కనెక్ట్ అయి ఉండాలి. ఒక దావీదులాగా, ఇదో ఒక నెహెమ్యా, యెహోషాపాతు మనం చూసాం కదా, యోసేపు ఆది గ్రంథంలో అన్నమాట. అలాంటి నాయకులుగా ఈ నాయకులు ఉండేటట్లు మనం వాళ్ళ కొరకు ఉపవాస ప్రార్థన చేయాలన్నమాట. ఆ తర్వాత ఏమవుతుందంటే పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళా షూజన్కి వెళ్తాడండి ఎస్తేర్ రాణి అర్తహషస్త రాజు దగ్గర. అక్కడ ఒక ఏడు సంవత్సరాలు ఉంటాడనమాట. ఇప్పుడు ఇన్ని రోజులు వీళ్ళు బాగున్నారు కదా నెహెమ్యా ఉన్నప్పుడు. నెహెమ్యా ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళగానే మళ్ళీ వీళ్ళు ఏది సంతకాలు చేశారు విశ్రాంతి దినాన్ని పాటిస్తారని లేదండి. మళ్ళా వ్యాపారం చేస్తారు, అన్యజాతి స్త్రీలను పెళ్లి చేసుకుంటారు. ఆ తర్వాత దశమ భాగాలు ఇవ్వరు అనమాట. మోషే ధర్మశాస్త్రం పాటించరు. అప్పుడేం జరుగుతుందంటే వీళ్ళు ఇలా ఉన్నప్పుడు చాలా కరువు వస్తుందండి. దేవుడు మళ్ళా వాళ్ళకి కరువునిస్తారనమాట. స్వార్థం ఎక్కువైపోతుంది. అప్పుడు ఎప్పుడైతే నెహెమ్యా అక్కడికి వెళ్ళిపోతాడో క్రీస్తు పూర్వం నాలుగు వందల ముప్పై రెండు నుంచి నాలుగు వందల ఇరవై ఐదు వరకు ఏడు సంవత్సరాల కాలంలో దేవుడు అక్కడ మలాకి ప్రవక్తని ప్రేరేపిస్తాడు, మలాకీకి సందేశాన్ని ఇస్తాడనమాట. నెహెమ్యా గ్రంథంలో పదమూడు అధ్యాయం తర్వాత మలాకి గ్రంథం జరుగుతుందండి. మలాకి ప్రవచిస్తాడు. ఎప్పుడు అంటే నెహెమ్యా సూజన్ పట్టణానికి వెళ్ళిపోతాడు ఏడు సంవత్సరాలు, ప్రజలు మళ్ళీ పడిపోతారనమాట. పడిపోయినప్పుడు మలాకి ద్వారా దేవుడు మాట్లాడతారు. ఏమేం పాపాలు వాళ్ళు చేశారంటే, నేను బైబిల్ గ్రంథం నుంచి చెప్తున్నానండి, ఎవరి గురించి చెప్పట్లేదు. దేవుడు నన్ను పిలిచినప్పుడు నాకు చెప్పింది అదే, బైబిల్లో ఏముందో అది మాత్రమే చెప్పాను. అక్కడ ఏం చెప్తున్నాడంటే, మీరు నా యాజకులైన మీరు అపవిత్రమైన బలులు సమర్పిస్తున్నారు. ఎవరైనా తండ్రిని గౌరవిస్తారు కదా, మరి యాజకులైన మీరు నన్ను ఎందుకు గౌరవించట్లేదు? అపవిత్రమైన బలులు సమర్పిస్తున్నారన్నమాట. అందువల్ల ఎవరైనా దేవాలయాలు మూసేసి ఆరాధన జరగకుండా ఉంటే బాగుండాలి. ఆ తర్వాత అన్యజాతి స్త్రీలను పెళ్లి చేసుకోమని చెప్తారా? అన్యజాతి స్త్రీలను పెళ్లి చేసుకుంటారనమాట.
అందువల్ల మీకు ఈ కరువు వచ్చింది, నిరాశ వచ్చింది. అన్యజాతి స్త్రీలను పెళ్లి చేసుకోవడము, తర్వాత ఇష్టం లేకపోతే విడాకులు ఇచ్చుకోవడము. అప్పుడు దేవుడు చెప్తారు, నేను విడాకులు అసహించుకుంటాను, మలాకి రెండు పదహారు. ఇంకా పెళ్లి చేసుకున్న వాళ్ళని హింసిస్తూ ఉంటారు భర్తలు, క్రూరంగా ప్రవర్తిస్తారు. మీరు మీ భార్యల పట్ల క్రూరంగా ప్రవర్తించుట నేను సహించజాలనని చెప్తారనమాట ప్రభు. ఇంకా తర్వాత దశమ భాగాలు ఇవ్వడం కూడా మానేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే యూదాలో యెరూషలేంలో ఉన్న యాజకులకి మరి భోజనం లేక గ్రామాలకి వెళ్ళి ఆ యాజకులు లేవీలు వాళ్ళు వ్యవసాయం చేసుకొని ఆ పంట మీద జీవిస్తూ ఉంటారనమాట. అప్పుడు ఏడు సంవత్సరాల తర్వాత నెహెమ్యా వచ్చేసరికి ఇంకా దేవాలయంలోనికి దుష్టులు కూడా చేరుతారండి, దుష్టులు కూడా చేరుతారు. అప్పుడు ఇంకా ఆయనకి కోపం వచ్చేస్తుంది అనమాట. ముందు దేవాలయాన్ని శుద్ధి చేపిస్తాడు. ప్రధాన యాజకుడే ఒక దుష్టుణ్ణి తెచ్చి అక్కడ పెడతాడనమాట. ఆయనని బయటికి పంపించేస్తాడు. ఆ తర్వాత ఇంకా యాజకులు లేరు అసలు. ఏరి అంటే దశమ భాగాలు రావట్లేదు కాబట్టి ఊర్లోకి వెళ్ళిపోయారని. అప్పుడు ప్రజల్ని పిలిచి మళ్ళా చివాట్లు పెట్టి మీరు దశమ భాగాలు ఇవ్వండి. అందుకనండి ఇక్కడ ఉంది మూడో అధ్యాయంలో మలాకి మూడులో, మీరు దశమ భాగాలు దేవాలయానికి తీసుకొని రండి, అప్పుడు నేను ఆకాశ వాకిళ్ళు విప్పి మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తానని చెప్తారనమాట. ఆ తర్వాత విశ్రాంతి దినాన వాళ్ళు మళ్ళా బిజినెస్ చేస్తారండి. అందువల్ల ఇంకా ఫ్రైడే ఈవినింగ్ నుంచి సాటర్డే ఈవినింగ్ వరకు విశ్రాంతి దినం వాళ్ళకి. ఇంకా ఫ్రైడే ఈవినింగ్ రాగానే యెరూషలేం డోర్స్ ద్వారాలన్నీ మూయించుతాడు. ఎవ్వరూ కూడా వ్యాపారం చేయడానికి వీల్లేదు అని కట్టడ చేస్తాడనమాట. ఆయన వచ్చి తిరిగి వచ్చిన తర్వాత చూసింది ఏంటంటే మూడు విషయాలు అనమాట. దశమ భాగాలు ఇవ్వట్లేదు కనుక యాజకులు యాజకత్వం చేయకుండా వెళ్ళిపోయారు. ఇంకోటి విశ్రాంతి దినాన్ని పాటించట్ల వ్యాపారం చేస్తున్నారు. ఇంకొకటి అన్యజాతి స్త్రీలని వాళ్ళు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నారు అనమాట. అందువల్ల ఈయన కూడా వచ్చి మళ్ళీ అన్యజాతి వివాహాలన్నీ రద్దు చేసి ఆ పిల్లలు అష్టోడు స్త్రీలను పెళ్లి చేసుకుంటే ఈ యూదులకు పుట్టిన పిల్లలు అష్టోడు భాష మాట్లాడుతున్నారు, అమ్మోన్ భాష మాట్లాడుతున్నారని ఆ మ్యారేజెస్ అన్ని క్యాన్సిల్ చేసి వాళ్ళని పంపించేస్తాడనమాట. మూడు విషయాలు చేస్తే విశ్రాంతి దినాన్ని పాటించండి, దశమ భాగాలు దేవునికి ఇవ్వండి, ఆ తర్వాత అన్యజాతి వివాహాలు చేసుకోవద్దు. ఈ మూడు చేస్తే మరి ఈ ఈ రెండిటి గురించి ఎందుకండి చెప్పట్లేదు? ఏంటి? విశ్రాంతి దినాన్ని పాటించాలి, మీరు వ్యాపారాలు చేయడానికి వీలేదు. యెషయా యాభై ఎనిమిది పదమూడు పద్నాలుగులో ఉంటుంది, మీ ప్రయాణాలు పనిని ముచ్చట్లు చెప్పుకొనుట మీరు మానేసేయాలి, వ్యాపారాలు మానేసేయాలి. అది దేవునికి ప్రతిష్ఠిత దినము, పరిశుద్ధంగా ఉండాలి. ఏ పెళ్ళిళ్ళు కానీ ఏది చేసుకోకూడదు. ఆ తర్వాత అన్యజాతి స్త్రీలని పెళ్లి చేసుకోకూడదు. ఈ మూడు చెప్తే ఈ రెండింటిని విడిచిపెట్టి ఒక్క దశమ భాగాలు, ఒక్క గ్రంథంలో ఒక్క భాగం, ఒక్క అధ్యాయం ఉంటే దాన్ని పట్టుకొని ఎందుకండి చెప్తున్నారు? నూతన నిబంధనలో దాన్ని చెప్పలేదు.
యేసు ప్రభు చెప్తారు, మీ దేహాన్ని పరిశుద్ధంగా ఇవ్వండి. ప్రభు తన దేహాన్ని ఇచ్చారు, మనం మన దేహాన్ని ఇవ్వాలి. మరియ తల్లి అలాగే ఇస్తారు నూతన నిబంధన. పౌలు కూడా రాస్తాడు రోమా పన్నెండు ఒకటిలో, మీ దేహాన్ని పరిశుద్ధంగా ఆయనకి ఇవ్వండి. మీరు పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు మిమ్మల్ని పిలిచారు, ఆయన ఎదుట పరిశుద్ధులుగా ఉండడానికి. ఎఫెసీ ఒకటి నాలుగులో ఆయన చెప్తాడు, పౌలు చెప్తాడు, మనల్ని దేవుడు లోక సృష్టికి పూర్వమే ఆయన ఎదుట పరిశుద్ధంగా ఉండడానికి పిలిచారు. అది ముఖ్యమైంది. నూతన నిబంధనలో దశమ భాగాలుగా ఏ టైంలో ఈ దశమ భాగాల గురించి చెప్పాడు? నెహెమ్యా ఆ దేశానికి వెళ్ళినప్పుడు ప్రజలు దశమ భాగాలు ఇవ్వకపోతే యాజకులు ఆ దేవాలయాన్ని విడిచిపెట్టి గ్రామాలకు వెళ్ళి వ్యవసాయం చేసుకుంటున్నప్పుడు. ముగించే ముందు ఇందులో ముఖ్యాంశాలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి. చూసిన తర్వాత మీరు రాసుకొనండి. క్రీస్తు పూర్వం నాలుగు వందల నలభై ఐదులో నెహెమ్యా మూడవ జట్టుని యెరూషలేమునకు నడిపించుకొని వస్తాడు. యెరూషలేం గోడల్ని కడతాడు. యాభై రెండు దినాల్లో నాలుగు నెలలు ఉపవాస ప్రార్థన చేస్తాడు. నిస్వార్థమైన నాయకుడు, కార్యదక్షుడు, దేవుని కొరకు ప్రజల కొరకు తపన కలిగిన వ్యక్తి. విశ్రాంతి దినంన ఎజ్రా ధర్మశాస్త్రాన్ని చదివి వినిపిస్తాడు. ఉపవాస ప్రార్థన, స్తుతి ప్రార్థనలు చేస్తారు. నెహెమ్యా పన్నెండు సంవత్సరాలు యూదా గవర్నర్గా పనిచేస్తాడు, నాలుగు వందల నలభై నాలుగు నుంచి నాలుగు వందల ముప్పై రెండు వరకు. నాలుగు వందల ముప్పై రెండులో నెహెమ్యా షూజన్ వెళ్తాడు. ఏడు సంవత్సరాలు అక్కడ ఉంటాడు. ఆ సమయంలో మలాకి ప్రవచిస్తాడు. ఈ నెహెమ్యా ఎజ్రా కలిసి పాత నిబంధనలో గ్రంథాలన్నీ కూడా ఒక గ్రంథంగా తయారు చేశారని చెప్తారండి. అదే తనక్ అంటారనమాట వాళ్ళ బైబుల్ని. అలా ఇద్దరు వ్యక్తులు, ఒక రాజకీయ నాయకులు, ఒకరు మత నాయకులు కలిసి దేవుని రాజ్యాన్ని కడతారు. అలాంటి అగ్ని దేవుడు మనకు దయచేదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. నెహెమ్యా మీ కొరకు ఎంత దాహాన్ని కలిగి ఉండి ప్రభా, యాభై రెండు రోజుల్లో యెరూషలేం గోడల్ని కడతాడు. పన్నెండు సంవత్సరాలు గవర్నర్గా పనిచేస్తాడు. ఒక్క వేతనం కూడా తీసుకోకుండా తండ్రి ఇద్దరూ కలిసి పాత నిబంధన గ్రంథాలను ఒక గ్రంథంగా తయారు చేస్తారు ప్రభా. ఒక నిబంధన పత్రాన్ని తయారు చేసి ప్రజలు ధర్మశాస్త్రాన్ని పాటించేలాగా, విశ్రాంతి దినాన్ని పాటించేలాగా, అన్యజాతి స్త్రీలను వివాహం చేసుకోకుండా ఉండేలాగా, అలాగే దశమ భాగాలు ఇచ్చేలాగా జాగ్రత్త పడ్డాడు. ప్రజల్ని ఇద్దరూ కలిసి దైవ భీతితో నీతి మార్గంలో నడిపించారు. అలాంటి అగ్ని మాకు దయచేయండి, ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. నెహెమ్యా ఎజ్రాల తపన అగ్ని దేవుడు మనకు దయచేదురుగాక. God bless you. Have a blessed day.